ఈ ప్లేస్ అంటే నీకు చాలా ఇష్టం కదా. ఇక్కడే ప్రపోజ్ చేసుకున్నాం, కానీ ఇక్కడే విడిపోతామని ఆ రోజు మనం అనుకోలేదు కదా. లైఫ్ షేర్ చేసుకుందాం అనుకున్నాను, కానీ పెయిన్ మాత్రమే షేర్ చేసుకుంటున్నాం. నువ్వు ఏమైనా అనుకో చందు, వదిలేసిందనుకో, చీట్ చేసిందనుకో, కానీ నా వల్ల అవ్వడం లేదు. ఇంట్లో వాళ్ళు అస్సలు ఒప్పుకోవడం లేదు. నాన్నకేమో పరువు కావాలి, కులం కావాలి, అమ్మకేమో తన పంతం నెగ్గాలి, తను చూపించిన వాడిని పెళ్లి చేసుకోమంటుంది. కానీ ఇక్కడ నా గురించి ఎవరికీ అవసరం లేదు. పోనీ నీతో వచ్చేద్దాం అనుకుంటే నా వెనక చెల్లి ఉందిరా. ఎప్పుడూ అన్నం తినిపించే అమ్మ కనీసం తిన్నావా లేదని కూడా అడగట్లేదు. ఏ ఫోన్ రింగ్ అయినా నీదేం చెప్పి లాగేసుకుంటున్నారు. ఆఖరికి వాష్రూమ్కి వెళ్ళినా సరే ఎస్కోట్లా ఎవరినొకరిని పంపిస్తున్నారు. నా వల్ల అవ్వటం లేదు, చచ్చిపోవాలనిపిస్తుంది. ఎన్ని అనుకున్నాంరా, సెటిల్ అవ్వాలి, సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకోవాలి, ట్విన్స్ పుట్టాలి, అమ్మాయిలు పుడితే గీతాంజలి, అబ్బాయిలు పుడితే అజయ్ విజయ్. లైఫ్ని ఎంత కలర్ఫుల్గా ప్లాన్ చేసుకున్నాం కదా. కానీ నాకు అర్థమైంది ఒకటే, ఈ సొసైటీలో మనం అనుకుంది ఎప్పటికీ జరగదు, పక్క వాళ్ళు అనుకునేదే జరుగుతుంది. నా వల్ల అవ్వడం లేదురా, మర్చిపోదాంరా.
నువ్వు మర్చిపోగలవా?
చందు, రేయ్, రే నిన్నారా? రేయ్, బుర్ర దొబ్బిందా? అర కిలోమీటర్ నుంచి నడుచుకుంటూ వస్తున్నా, పలకవే. అయినా నువ్వు నడుచుకుంటూ వస్తున్నావండి, నీ బండి ఏది? ఎక్కడ దెంగట్టుంటావులే కానీ బండి ఎక్కు.
హే దెంగవే,
ఊరా పెచ్చనా కొడక, రూమ్ అట్టరా, ఇటు కాదు.
నీకెందుకు బే, నేను ఎలాగ వెళ్తా రూమ్కి. దెంగకరా బాబు. ఇంటర్వ్యూకి వచ్చా, కనీసం ఆల్ the best అని చెప్పచ్చు కదా.
The person you are trying to call is currently. The person you are trying to call is currently.
Banu please, Banu Banu ఒక్కసారి కాల్ చేయ Banu, Banu please Banu.
Please Chandu, call చేయకు, ఈవినింగ్ నేనే కాల్ చేస్తా.
ఎన్నిసార్లు కాల్ చేయాలి? ఎన్నిసార్లు కాల్ చేసి చూపించుకోవాలి? ఆన్లైన్ ఉంటావు కానీ మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వు. నైట్ పది పదకొండు ఒంటి గంట రెండింటి వరకు call waiting call waiting call waiting. అసలు ఎవరితో మాట్లాడుతున్నావు? అసలు బాను ఎవరితో మాట్లాడుతున్నావు బాను?
చందు, నీకు ఆల్రెడీ తెలుసు I'm engaged.
మన లవ్లో ఉన్నప్పుడు కూడా నువ్వు నాతో అంతసేపు మాట్లాడలేదేమో కదా.
పెళ్లి చేసుకుంటుంది ప్రేమించిన వాడిని కాదు, ఎవరినో వాళ్ళ గురించి మనకు తెలియాలి కదా.
అసలు అలా ఎలా ఉన్నావు బాను? అలా ఉండడం నా వల్ల అసలు అవట్లా.
గుర్తెచ్చుకుని ఏం చేయమంటావు? అయినా నువ్వే అంటావు కదా సిచ్యువేషన్ యాక్సెప్ట్ చేస్తూ మూవ్ ఆన్ అవ్వాలని, క్యారీ అవ్వాల్సిన ఎమోషన్తో కాదు సిచ్యువేషన్తో అని.